ప్రకృతి అందాలు వర్ణించాలంటే అంత సులువేం కాదు. వాటిని చూసి అనుభవించాల్సిందే, అనుభూతి పొందాల్సిందే అంటారు ప్రకృతి ప్రేమికులు. మనసును కట్టిపడేసి మనోల్లాసం కలిగించే ప్రకృతి దృశ్యాలు చూస్తే అన్నీ మర్చిపోతాం. ఇదే ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు వద్ద ట్రాఫిక్ సమస్య తెచ్చిపెడుతోంది. కృష్ణమ్మ పరవళ్లు చూసేందుకు వచ్చే సందర్శకులు తమ వాహనాలు ఎక్కడ పడితే అక్కడే నిలుపుతూ మల్లన్న భక్తులకు నరకం చూపిస్తున్నారు. ఆ దృశ్యం అంత అద్భుతం, ఆ అనుభవం ఓ అపూర్వం. ప్రకృతి సోయగాలు ఓవైపు, నురగలతో పరుగులు పెడుతున్న కృష్ణమ్మ మరోవైపు. ఈ అనిర్వచనీయమైన ఘట్టం కళ్లారా చూసేందుకు సందర్శకులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. ఎటు చూసినా జనాలే, కేరింతలే. ఇంతవరకు బాగానే ఉంది. కృష్ణమ్మ పరవళ్లు చూసే తొందరలో వాహనాలు ఎక్కడ పడితే అక్కడే ఆపేస్తున్నారు సందర్శకులు. ఇదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది. ట్రాఫిక్ రద్దీ నియంత్రణ పోలీసులకు పెను సవాల్గా మారుతుంది. కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలను తరలించడానికి పోలీసులు నానా తంటాలు పడాల్సి వస్తోంది. నంద్యాల జిల్లా శ్రీశైలం డ్యాం వద్ద ప్రస్తుతం నెలకొన్న తాజా పరిస్థితి ఇది. అసలే వారాంతపు సెలవులు, ఇంకేముంది, చిన్నారులతో కలిసి పెద్దలు శ్రీశైలంకి పరుగులు తీశారు. శనివారం ఆదివారం రద్దీతో జాతరగా మారిపోయింది శ్రీశైలం. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటం, వరద పెరగడంతో శ్రీశైల జలాశయం నిండుకుండలా మారింది. శ్రీశైల జలాశయ నీటి మట్టాలు గరిష్ట స్థాయికి చేరడంతో డ్యాంకు చెందిన పది గేట్లు ఇరవై అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. గేట్లు ఎత్తడంతో కృష్ణమ్మ ఒక్కసారిగా నురగలు కక్కుతూ దిగువకు దూకుతోంది. ఈ అపూర్వమైన దృశ్యం చూపర్లను కట్టిపడేస్తోంది. కృష్ణమ్మ పరవళ్లు చూసేందుకు వాహనాల్లో తరలివస్తున్న సందర్శకులు వాటిని రోడ్డుకు ఇరువైపులా నిలిపివేస్తున్నారు. దీంతో ట్రాఫిక్ ఇబ్బంది మొదలైంది. శ్రీశైలం సున్నిపెంట మార్గంలో ప్రయాణం కష్టసాధ్యంగా మారుతోంది. సందర్శకుల వాహనాలతో గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోతోంది. ఇక శ్రీశైలం తరలి వస్తున్న భక్తులు స్వామి అమ్మవారి దర్శనం చేసుకోవటం, ప్రాజెక్టు నుంచి కిందకు దూకుతున్న నీటి అందాలు చూడటం పరిపాటి. పర్వదినాలు, పండుగలు, వారాంతపు సెలవుల సమయంలో రద్దీ అధికంగా ఉంటుంది. ఇప్పుడు అది రెట్టింపైంది. దీంతో ట్రాఫిక్ నియంత్రణ సున్నిపెంట పోలీసులకు అగ్ని పరీక్షలా అవుతోంది. వాహనాలు రోడ్డుపై నిలపద్దని పదే పదే పోలీసులు మైకులతో హెచ్చరించినా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఇది అక్కడ ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, శ్రీశైల పుణ్యక్షేత్రానికి భారీగా తెలంగాణ, ఆంధ్ర నుంచి లోడింగ్ జనాభా పెరుగుతున్నవి. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల మరి రోడ్డు అంతరాయం జరుగుతున్నది, విపరీతమైన ట్రాఫిక్ జరుగు ట్రాఫిక్ జామ్ అవుతున్నది. అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రోడ్డు విస్తీర్ణ చేసి ప్రజల ప్రాణాలని, ట్రాఫిక్ అంతరాయాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. మరి ఇటీవల కాలంలో మరి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మరి భట్టి విక్రమార్క గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. తక్షణమే రోడ్ల విస్తరణ చేసి ప్రజల ప్రాణాలను కాపాడి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడాలని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
శ్రీశైలం మొత్తం ఘాట్ రోడ్డు. ఈ రోడ్డుపై వాహనాలు నడపటం కొంత కష్టం. అనుభవం ఉన్న డ్రైవర్లైతే కొంత ఇబ్బంది లేకుండా వాహనాలు ముందుకు సాగుతాయి. లేకుంటే సమస్య తప్పదు. శ్రీశైలం డ్యామ్ అందాలు చూసేందుకు వచ్చే వాహనాలు ఘాట్ రోడ్డు ఎక్కేసరికి కొన్ని రిపేర్కు వచ్చేస్తున్నాయి. దీంతో రోడ్డు మధ్యలో అవి నిలిచిపోతున్నాయి. వాటిని తరలించడానికి మరో వాహనం రావాల్సిందే. ఇది ట్రాఫిక్ సమస్యలను మరింతగా పెంచుతోంది. ఫలితంగా శ్రీశైలం వచ్చే భక్తులు ఘాట్ రోడ్డుపై గంటల తరబడి నిరీక్షణ చేయవలసి వస్తోంది. కృష్ణమ్మ పరవళ్లు చూసేందుకు వచ్చేవారు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ వాటిని పట్టించుకునే వాహనదారులు లేకుండా పోతున్నారు. దీంతో ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీసులు అవస్థలు పడుతున్నారు.